హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నేను మా గార్డెన్లో చూడండి, ఇది లీటర్ డబ్బాలో సత్యనారాయణ చెట్టు పెట్టానండి. చూడండి, ఫ్లవర్స్ కూడా బ్లూమ్ అయ్యాయి. ఫ్లవర్ కూడా చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. ఎల్లో ఆరెంజ్ మిక్స్ అయి ఉన్నాయండి, కానీ చాలా బాగుందండి కలరు. నేను అసలు దీంట్లో ఫ్లవర్స్ వస్తాయో రావో అనుకున్నానండి. చూడండి అసలు ఎంత చిన్న డబ్బాను, మంచి గ్రోత్ అయిందండి. చూడండి ఎంత పెద్దగా అయిందో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.